దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. దేవుడు ఫరో రాజు ఎదుట మరి ఒక్కసారి తన మహిమను ఏ విధముగా తెచ్చుకొనుచున్నాడు అంటే, నిర్గమకాండము 14వ అధ్యాయము 4వ వాక్యములో, అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను, అతడు వారిని తరమగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకొందును, నేను యెహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకొందురు అనెను. వారు అలాగున దిగిరి. ఆ ఆలోచనతో ఇశ్రాయేలు ఎదుట ఎక్కడైతే వారు ఇశ్రాయేలులు ఉన్నారో వారి దగ్గరకు ఈ ఐగుప్తులు దిగారు. ఎప్పుడైతే ఫరో హృదయమును దేవుడు కఠినపరిచి ఉన్నాడో ఆ రాజు ఒక్కసారి ఆలోచించాడు. అది ఏమని అంటే, ఫరో హృదయమును అతని సేనలకు హృదయములను ప్రజలు విరోధముగా త్రిప్పబడి, మనం ఎందుకు ఇలాగ చేసితిమి, ఐగుప్తుల నుండి వీళ్ళని ఎందుకు వదిలేసాము, ఐగుప్తులో మనం బానిసలుగా ఇంకా ఎందుకు వాళ్ళని ఉంచుకోలేదు, అయ్యో మీరు వెళ్ళిపోండ్రా అని మనం ఎందుకు ఇడిపించామని ఒక్కసారి మరలా ఫరో హృదయము కఠినమైపోయింది. కఠినమైపోగానే అతను వారితో పాటు వారిని తరమటానికి, ఇశ్రాయేలు ప్రజలను తరమటానికి రాజు ఏం చేసి ఉన్నాడంటే, 600 అతని దగ్గర ఉన్న అతి శ్రేష్టమైన గుర్రములను పట్టుకొని రథములు, గుర్రములు, రౌతులను, సేనలనుతో బయలుదేరి ఇశ్రాయేలు ప్రజలను తరుముచున్నాడు. తరుముచుండగా ఇశ్రాయేలు ప్రజలు వారు వెనక తిరిగి చూచినప్పుడు వారు, అమ్మో ఫరో రాజును అతని సేనను మన వెనకాల తరుముచున్నాడని తెలుసుకొని బలిమి చేత వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఫరో కంట పడకుండా వారు బలిమి చేత ఎంత బలమైతే ఉన్నదో అంత బలము చేత పరుగులు తీస్తున్నారు ఈ ఇశ్రాయేలు ప్రజలు. అలాగ తీసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మోషేతో ఏమని చెప్తానంటే, ఇశ్రాయేలు ప్రజలు ఎంతసేపు సొనుగుడు గొనుగుడు మోషే మీద, ఆ సొనుగుడు గొనుగుడు చేస్తుండగా ఇక్కడ కూడా వారు, మోషే నీ ఎందుకు మమ్మల్ని ఇలా చేసేస్తావు, ఐగుప్తులో మాకు సమాధులు లేవన్నా నువ్వు ఇక్కడికి తీసుకొచ్చి ఉన్నావు, ఇక్కడ తీసుకొచ్చి మరి ఈ అరణ్యంలో మమ్మల్ని చంపటానిక నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావు, ఆ రాజు మమ్మల్ని చూడు ఎలాగ తరుముతున్నారో, ఇక్కడ వచ్చి ఇక్కడ చచ్చుట కంటే ఆ ఐగుప్తులో ఆ యొక్క ఫరో రాజుకే మేము బానిసలుగా ఉండటానికి మేము ఇష్టపడుతున్నామే, మరి నువ్వు ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని చంపుతున్నావు అని మోషేతో మరి వారు గొడవ పెట్టుకున్నప్పుడు మోషే అంటాడు, మీరు భయపడకుడి, వారికి ఆ సమస్త సేనలకు భయపడకుడి, నేడు ఉన్న ఈ ఐగుప్తీయులు ఇక ఎన్నడూ మీరు చూడరు అని భరోసా ఇస్తున్నాడు మోషే. అప్పుడు వారు ఈ భరోసా ఇచ్చినప్పుడు అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి మీరు ఊరకనే ఉండి నిలబడి ఉండి చూడుడు అని మోషే ఇశ్రాయేలు ప్రజలకు చెబుతాడు. అలాగూ చెప్పి దేవుని యొద్దకు వెళ్ళి మొరపెడతాడు. దేవా, మరి వీళ్ళు ఎలాగో నన్ను ఐగుప్తుయే కావాలని ఇలా శోధిస్తున్నారు, ఏం చేయాలని మోషే దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని ఏమని వర్తమానం ఇచ్చుచున్నాడు అంటే, నిర్గమకాండము 14 అధ్యాయము 15వ వాక్యము, అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నువ్వు నాకు మొరపెడుతున్నావు, మీరు ఇక భయపడవద్దు, సాగిపోవుడి, ఆగిపోవద్దని దేవుడు మంచి బలాన్నిచ్చి ప్రోత్సాహపరిచి వారిని ముందుకు నడుపుచున్నాడు. ఎందుకు నీవును నీ కత్తిని ఎత్తి ఆ సముద్రము వైపు, నీవును నీ కర్రని ఎత్తి ఆ సముద్రము వైపు ఆ నీ ఇశ్రాయేలీయులు మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. ఇదిగో నేనే ఐగుప్తుల హృదయమును కఠినపరచుదును. మరి తన మహిమ తెచ్చుకోవడం కోసము ఐగుప్త హృదయమును కఠినపరచుచున్నాడు దేవుడు. ఐగుప్త హృదయమును కఠినపరచును, వారు వీరు తరుముదురు. వారు ఐగుప్తులు ఇశ్రాయేలు ప్రజలను తరుముదురు. నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును. నేను ఫరో వలనను అతని రథము వలన గుర్రపు రౌతుల వలన మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యెహోవానని ఐగుప్తులు అందరూ తెలుసుకుంటారు. నేనే దేవుడునని, నేనే యెహోవానని ఐగుప్తులు అందరూ తెలుసుకుంటారు. మోషే, మీరు ఆగిపోవద్దు, సాగిపోవడని దేవుడు భరోసా ఇస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకు, మోషేకి, నాయకుడైన మోషేకి. అప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే, అప్పుడు ఇశ్రాయేలీయులు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన, ఇంతకు ముందు ఆ మేఘము వారితో ఆ ఇశ్రాయేలు ప్రజలు ముందు నడుస్తుంది ఈ మేఘం, దేవదూత. ఒక దూత ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడుస్తుంది ఆ దూత. ఎప్పుడైతే ఈ సర్వ సమూహము దేవుడు ఫరో హృదయము కఠినపరిచి ఉన్నాడో అప్పుడు వారు తరుముచున్నారు కదా ఈ ఇశ్రాయేలు ప్రజల్ని. ఈ తరుముచుండగా ఎదుట ఉన్న ఆ దూత ఈ ఇశ్రాయేలు ప్రజలకు సర్వ సమూహము వెనక వెళ్ళిందంట. ఆ దూత వాళ్ళకి కాపుదలుగా ఉండి, శత్రు సమూహం వస్తుంది కదా వారి వెనకాల, వారి ఈ ఇశ్రాయేలు ప్రజలకు ఏ హాని కలగకుండా ఉండటం కోసం, దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలకి ఏ హాని కలగకుండా ఉండటం కోసము వెనకాల ఇశ్రాయేలు ప్రజల వెనకాల సర్వ సమూహం వెనకాల ఆ దూత ఉన్నది. ఈ ఐగుప్తి ఫరో రాజు 600 శ్రేష్టమైన గుర్రపు రౌతులతో వస్తున్నారు కదా, ఆ సేనలకి మధ్య ఇస్రాయేల్ ఈ ఐగుప్తీయులకు మధ్య ఫరో రాజుకును ఐగుప్తీయులకి ఇస్రాయేల్ ప్రజలకి మధ్య ఆ దూత ఉన్నది. ఆ దూత ఉండి ఏం చేస్తుందంటే, అది తర్వాత ఆ దూత ఎప్పుడైతే ఈ ఐగుప్తు సమూహము వస్తుందో, తరుముచున్నదో, వారికి వీరికి మధ్య నిలబడి ఒక రాత్రి అయిందంటండి. ఆ యుద్ధ భూమిలో, ఆ పోరాటంలో ఈ ఐగుప్తులు తరుముచున్నారు ఇస్రాయేల్ ప్రజల్ని, వెనకాల ఐగుప్తులు వస్తున్నారు. ఆ ఒక రోజు రాత్రి అయిందంట. ఆ రాత్రి అయినిందని ఈ ఐగుప్తీయులు ఇస్రాయేల్ ప్రజల్ని ఏమీ చేయలేదంట. అలాగే ఉన్నారు. అలాగ ఉన్నందుకు రాత్రి అయింది కదా, వీళ్ళకేమో కటిక చీకటిగా ఉన్నది ఈ ఐగుప్తీయులకు. ఈ ఇస్రాయేల్ ప్రజలకి ఆ దూత మేఘముగా మారిపోయింది, అగ్ని స్తంభముగా మారిపోయింది. అగ్ని స్తంభముగా మారిపోయి వారికి వెలుగునిచ్చింది. ఆ రాత్రంతా ఇస్రాయేల్ ప్రజలకు వెలుగున్నది, ఈ ఐగుప్తీయులకు చీకటిగా ఉన్నది. ఆ దూత వారికి చీకటి కలుగజేసింది, ఇస్రాయేల్ ప్రజలకు వెలుగు కలగజేసింది. దేనికైనా దేవుడు సమర్థుడు. అందుకే ఏమైనా చేయగలవు, నీ నామమునకే మహిమ తెచ్చుకొందువు అని ఈ మధ్యకాలంలో ఒక పాట రిలీజ్ అయింది. మరి అదే విధముగా తన నామమునకు మహిమ తెచ్చుకోవడానికి ఏ విధంగా వెళ్ళి ఉన్నాడు అంటే, మరి దేవుని స్తోత్రాలు. అప్పుడు మరలా వారికి భయమేసి ఐగుప్తీయులకు, అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలీయుల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను, ఐగుప్తీయులకు చీకటి కలిగెను. రాత్రి అది వీరికి వెలుగునిచ్చెను, ఇశ్రాయేలు ప్రజలకు వెలుగునిచ్చెను. రాత్రి అంతయు ఐగుప్తీయుల సేనను ఇశ్రాయేలు సమీపింపలేదు. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి నీరును తొలగించాడంట. దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా విడిపోయినాయి అంటండి. ఆ నీరు విడిపోయినప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారికి కుడుమ ఎడమ వైపు గోడలుగా నిలిచాయంట. గోడలుగా నిలిచినప్పుడు ఐగుప్తీయులు ఫరో గుర్రములను, రథములను, రౌతులను వారిని తరిమి సముద్రం మధ్యను చేరిరి. వారి వెనకాల రాగానే ఇశ్రాయేలు ప్రజలు ముందుకు వెళ్ళిపోయారు. నడి సముద్రము నుంచి ముందుకు వెళ్ళిపోయారు. నడి సముద్రంలోనికి రాగానే ఈ సేనలు అతి శ్రేష్టమైన 600 రథములను, గుర్రములను ఈ నడి సముద్రంలోనికి రాగానే వాళ్ళకి కష్టముతో తోలుచున్నారు. ఆ నడి సముద్రంలోకి వచ్చేసరికి కష్టముతో తోలుచున్నారు ఇశ్రాయేలు ప్రజలు.
ఐగుప్తీయులు కష్టముతో, ఎంత కష్టముతో తోలుచున్నారంటే తోలలేకపోతున్నారు. రథ చక్రాలు, శ్రేష్టమైన రథ చక్రాలతో వచ్చిన వారు మరి ఆ చక్రాలు ఊడిపోతున్నాయి అంట. చక్రాలు సపోర్ట్ చేయట్లేదు. బలమైన రథములు ఊడిపోతున్నాయి. అప్పుడు వారు కేకలేస్తున్నారు. ఐగుప్తీయులు ఏమని చెప్పుకొనుచున్నారంటే ఒకరికొకరు, ఐగుప్తీయులు ఫరో గుర్రములను, రథములను, రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యన చేరిరి. అయితే వేకువ జామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చాచి వారిని కలవరపరిచింది. ఎప్పుడైతే ఆ మేఘము వారి వైపు తిరిగి తన ఆ మేఘము చెయ్యి చాచిందో, ఆ దేవదూత చెయ్యి చాచిందో, ఐగుప్తులను కలవరపరిచింది. కలవరపరిచినప్పుడు వారి రథ చక్రాలు ఊడిపడిపోయినట్లుగా చేయగా వారు బహుగా కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులు ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. అంతలో మోషే మరలా దేవుడు మోషేకి ఏమని చెప్పుచున్నాడు అంటే, అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తీయులు మీ మీదకి వారి రథముల మీదకి వారి రౌతుల మీదకి నీళ్లు తిరగ వచ్చినట్లు మరలా తిరిగి నడి సముద్రములో ఈ ఐగుప్తీయులు సర్వసేనలు ఉన్నాయి కదా, వారి మీదకి నీళ్లు రావిచ్చినట్లుగా మరలా నీ చెయ్యి చాపు మా సముద్రం మీదకి. మరి గోడలుగా ఉన్న ఆ యొక్క నీరు మరలా ఎప్పుడైతే ఈ ఐగుప్తీయులు సర్వరాజు గారు సర్వసేనలు అతి శ్రేష్టమైన 600 రథములతో వచ్చిన ఆ సేనలన్నీ కూడా నడు సముద్రంలోనికి రాగానే మునిగిపోయినాయండి. ఎప్పుడైతే మోషే తన కర్రను ఆ సముద్రం మీద ఇలా కొట్టాడో, ఇలా చాపాడో, చాపిన ఎమ్మటనే ఆ గోడలుగా ఉన్న నీరన్నీ ఏకమైపోయినాయి. ఏకమైనప్పుడు వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపుము. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దుపరిచినప్పుడు సముద్రం అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తులు అది చూచి వెనకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్ర మధ్యను ఐగుప్తులకు నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రములోనికి వచ్చి ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. నీళ్లతో కప్పబడ్డారు ఐగుప్తీయుల రాజు వారు యొక్క సర్వ సమూహము కూడా నీళ్లతో కప్పబడ్డారు, మరి చనిపోయారు. అప్పుడు వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. 600 శ్రేష్టమైన రథములతో సేనలతో వచ్చిన రాజుతో సహా ఐగుప్తుల ఇశ్రాయేలు ఎర్ర సముద్రములో వారు మునిగిపోయారు, సముద్రం మధ్యలో మునిగిపోయారు. అయితే ఇశ్రాయేలీయులు ఆరిన సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారికి కుడి ఎడమల ప్రక్కన గోడవలె ఉండెను. ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించెను. ఆ ఐగుప్తు రాజు చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను క్షేమముగా ఒడ్డుకు చేరుకున్నారు. చేరవలసిన గమ్యానికి చక్కగా చేరుకున్నారు ఈ ఇశ్రాయేలు ప్రజలు. చేరుకున్నప్పుడు నేడు వారి కన్నుల ఎదుట ఎలాగూ చేసి ఉన్నాడో చూడండి. దేవుని స్తోత్రం. వాళ్ళు చెప్పుకుంటున్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఏమని చెప్పుకుంటున్నారంటే ఈ ఐగుప్తు రాజు గురించి, సర్వ సమూహం గురించి. ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతుల నుండి ఇశ్రాయేలును రక్షించెను. ఇశ్రాయేలీయులు చచ్చిన ఐగుప్తులను సముద్ర తీరమున చూచిరి. యెహోవా ఐగుప్తులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీయులు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందు ఆయన సేవకుడైన మోషే యందు నమ్మిక ఉంచిరి. అప్పుడు అతని దేవుని సేవకుడైన మోషే యందును యెహోవాకు భయపడి ఇశ్రాయేలు ప్రజలు మరి మోషే యందు నమ్మిక ఉంచారంట. ఆ విధముగా దేవుడు సహాయం చేశాడండి. మరి ఫరో రాజు ఎదుట తన మహిమను ఈ విధముగా తెచ్చుకున్నాడు. ఒక్కోసారి తన మహిమ తెచ్చుకోవడానికి అందుకనే క్రొత్త నిబంధనలో మరి తన శిష్యులు ఒక గ్రుడ్డివాడిని తీసుకొని వచ్చి యేసు ప్రభు దగ్గర నిలబెడతారు. నిలబెట్టినప్పుడు ప్రశ్న వేస్తారు యేసు ప్రభుని, దేవా ప్రభువా, ఇతడు ఈ బాలుడు కళ్ళు లేవు, గుడ్డివాడు కదా, మరి ఈ గుడ్డివాడుగా ఎందుకు పుట్టాడు? ఈ తల్లిదండ్రులు చేసిన పాపమా ఇలాగ పుట్టాడు, లేదా మరి ఎందుకు ఈ కారణము, ఈ బాలుడు గుడ్డివాడు అవటానికి కారణం ఏంటి ప్రభు అని తన శిష్యులు అడుగుతారు. అడిగినప్పుడు దేవుని మహిమ తెచ్చుకోవడానికే, దేవుని మహిమ కొరకే అతను గుడ్డివాడిగా పుట్టి ఉన్నాడు అని తన శిష్యులకు ప్రత్యుత్తరం ఇస్తాడు యేసు ప్రభు వారు. మరి అదే విధంగా ఒక్కోసారి దేవుడు కూడా తన ప్రజలను పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు. అబ్రహామును పరిశోధించాడు. ఆదికాండం 22వ అధ్యాయములో కుమారుడి విషయములో మరి అబ్రహామును శోధిస్తాడు. శోధించే దేవుడు, పరీక్షించే దేవుడు, మరి ప్రేమించే దేవుడు, కాపాడే దేవుడు, దేనికైనా సమర్థుడు, దేనికైనా సరిపోయిన వాడు మన యేసయ్య. గనుక మరి ఏ విధముగా మరి తన మహిమను తెచ్చుకుంటాడు తన ప్రజల ఎదుట, ఏ సమయమున తెచ్చుకుంటాడో మనకు తెలియదు గనక మరి అన్ని విషయాలలో మనం సిద్ధము కలిగి ఉండాలి, రెడీగా ఉండాలి. ప్రార్థన చేస్తూ మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధానంలోనే మెలకువ కలిగి మనం ఉండి ఆయన రాకడ కొరకే మనం కనిపెడుతూ ఆయన సన్నిధిలో మనము నిత్యం ఉండులాగున దేవుడు ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఇశ్రాయేలు ప్రజలను కాపాడువాడు కునుకడు నిద్రపోడు గనక మనల్ని కూడా కాచువాడు కునుకడు నిద్రపోడు. మనకు కూడా సహాయం చేసే దేవుడై ఉన్నాడు గనక పక్షపాతం లేని దేవుడు మనకు కూడా సహాయం చేయును గాక. ఆమేన్.